మరి ఈరోజు దక్షిణ నియోజకవర్గం ముప్పై రెండవ వార్డులో సుమారు నూట యాభై నూట అరవై మందికి ఈ కళ్ళద్దాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ గారికి ముందుగా స్వాగతం తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు, నేను గత అనేక సంవత్సరాలుగా మరి సేవా కార్యక్రమాలు ముప్పై సంవత్సరాలు బట్టి చేస్తున్నాను. అందులో ప్రతి కార్యక్రమాన్ని కూడాను మరి వంశీకృష్ణ గారు ఎప్పుడు కూడా నాకు పూర్తిగా మద్దతు చేసి సపోర్ట్ చేస్తున్నారు. ఆ సందర్భంలో మరి ప్రతి కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా మరి వార్డు పరిధిలో కూడా అనేకటువంటి కార్యక్రమాలని మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. మరి ఈరోజు చలవ తోటలో చూసుకుంటే మూడు కోటి యాభై లక్షల రూపాయలతో కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతుంది. దాంట్లో ఆల్రెడీ ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు, రెండు కోట్ల దగ్గర దగ్గర దానికి ఒక ఫ్లోర్ కూడా తయారైపోయింది. అతి త్వరలో ఒక వారం రోజుల లోపు మరి దాన్ని ఇనాగ్రేషన్ చేసుకునే పరిస్థితి ఉంది. అలాగనే మరి ఇంకో ఫ్లోర్ కూడా వేయడం జరుగుతుంది. అదే విధంగా మరి ఇక్కడ ముఖ్యంగా మనకి ఏడుగుళ్ళు ప్రాంతం మన గత మేము ఎవరం పుట్టక ముందు ఒక ఎనభై సంవత్సరాలు బట్టి కూడా అక్కడ ఉంది. అది బాగా పూర్తిగా మురికివాడ. మరి దాంట్లో ఏంటంటే వాళ్ళకి పక్కా ఇల్లు కట్టిస్తామనేసి మరి ఎమ్మెల్యే గారు ఆయన ఆ ఎలక్షన్ టైంలో మాట ఇచ్చారు. అదే విధంగా మరి మేము కూడా దాని వైపు ప్రయత్నం చేస్తున్నాం. మరి కలెక్టర్ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు అందరూ చూడడం జరిగింది. తప్పనిసరిగా మరి ఏడుగుళ్ళ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేస్తే మాకు మంచి పేరు వస్తుంది. అదే విధంగా మరి భీమనగర్ కానీ కూతువారి మాన్యంలో మరి కూతువారి మాన్యం అంతా కూడాను ఎండోమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. దాని గురించి కూడా ఎమ్మెల్యే గారితో చెప్పడం జరిగింది. ఎండోమెంట్ మినిస్టర్ గారితో వాళ్ళతో మాట్లాడి దాన్ని కూడా క్లియర్ చేస్తే మనకి ఇక్కడ చాలా వెసులుబాటుగా ఉంటుంది. అదేవిధంగా మరి ఇక్కడ మనకు చాలా సమస్యలు ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా మనకు ఉన్నది ఏంటంటే సిపిఐ ఆఫీస్ పక్కన మనకు ఉన్నటువంటి రోడ్డు పూర్తిగా కబ్జా అయిపోయింది. దాంట్లో మనం ఏంటంటే ఒక హాఫ్ ఏమో కళ్యాణ మండపం, ఒక హాఫ్ ఏమో ప్లే గ్రౌండ్ కానీ లేదా జిమ్ కానీ ఇమ్మని అడగడం జరిగింది. నిన్న కూడా కౌన్సిల్ మీటింగ్ లో ఎన్ని విషయాలు ప్రస్తావన తీసుకొచ్చాము. అదే విధంగా అదే విధంగా మరి అంచేతన మరి పూర్తిగా అభివృద్ధి కోసం అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం ఒక పక్క ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నాయి. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ కూడా సుఖ సంతోషం ఉంటున్నారు. అలాగనే మరి నిత్యం కూడా మరి ప్రజలతో ఉంటూ ప్రజలతో మమేకమై ప్రజలతో కలిసిమెలిసి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే నేను ఉన్నానని చెప్పి నేను ఈ కార్యక్రమం చేస్తాను. దాన్ని పూర్తిగా నాకు సహకరిస్తున్నటువంటి మా ఎమ్మెల్యే గారికి నేను ఎప్పుడు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటాను ఈ సందర్భంగా. మరి ఆయనకి ఈ రోజు ఎంత ఇబ్బంది ఉన్నప్పుడు కూడా నేను కాకనే కాదన్నా అనేసి ఈ రోజు వచ్చి మరి ఈ కార్యక్రమం భాగస్వామ్యం అయ్యేందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సి.
ఈరోజు ముప్పై రెండవ కార్పొరేటర్ గౌరవపతి కందుల నాగరాజు గారి యొక్క ఆధ్వర్యంలో సుమారు వంద మందికి, నూట డెబ్బై మందికి పేదలకి కళ్ళజోళ్ళ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. నిత్యం ఏదో ఒక సేవా కార్యక్రమంతో ప్రజలతో మమేకం అవుతారు. మరి అతి త్వరలోనే ఆయన యొక్క జన్మదినం కూడా ఉంది కాబట్టి ఆ సందర్భంగా కూడా ఇంకా ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. ఆ దేవుని యొక్క ఆశీస్సులు నాగరాజు గారు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అలాగే నాగరాజు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ వార్డు అద్భుతంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. మరి ఇక మీకు తెలియని రోడ్ల దగ్గర నుంచి గత ప్రభుత్వం ఇప్పటికి ఎంత తేడా ఉన్నాయో ఇచ్చిన ప్రతి మాట కూడా మేము నిలబెట్టుకుంటాం. నియోజకవర్గం మొత్తం మీద ముఖ్యంగా ఈ వార్డులో ఏవైతే మేము హామీ ఇచ్చామో అవన్నీ కూడా ఆన్ ప్రాసెస్ అవుతూ ఉన్నాయి. మొన్న ఈ రోడ్డు కూడా కంప్లీట్ చేశాం. రానున్న రోజుల్లో ఏవైతే బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసి మళ్ళీ రేపు కార్పొరేషన్ ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మేము గెలుస్తాం. ఎవరు కూడా పోటీలో ఉండడానికి కూడా భయపడే విధంగా మేము ఎలక్షన్ చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలకు తెలుసు ఇవాళ పరిస్థితి, ఆ రోజు పరిస్థితి రెండు కూడా గ్రహించాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమం ఈ ప్రాంతంలో ఎప్పుడు ప్రతిరోజు కూడా చూసుకుంటూ ఇవాళ ప్రజలతో నిత్యం ఉంటున్న మా నాగరాజు గారికి అడ్వాన్స్ గా జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి వంద హండ్రెడ్ పర్సెంట్ సెంచరీ కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వర్కులు జరగలేదని కాదు, ఏదైతే కౌన్సిల్ తీర్మానంలో ఏదైతే పెట్టారో ఎజెండాలో ఎజెండాలో ఫోర్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ వచ్చే మిగిలిన రూరల్ ప్రాంతం కాబట్టి ఇరవై కోట్ల దాకా వచ్చాయి అన్నది మా నాగరాజు గారి వాదన. కాకపోతే మా అన్ని రోడ్ మన మన ఖాళీ ప్లేస్ మనకు ఉండదు. భారీ మన అన్ని కూడా యాభై లక్షల్లోపే ఉంటాయి. ఏదన్నా రోడ్స్ కానీ, సందులో రోడ్లు కానీ, అలా కమ్యూనిటీ హాల్స్ కానీ, ఆర్ట్స్లు కానీ యాభై లక్షల లోపే ఉంటాయి. బాగానే అవుతా ఉన్నాయి. ఆ బుక్ లో ఇరవై కోట్లు కనిపించాలన్నదే కోరిక నాగరాజు గారిది. అది కొంచెం తక్కువగా కనిపించే కాబట్టి ఆయన ఆయన వాదన ఆయన కౌన్సిల్ వినిపించారు. వర్క్లు బాగానే అవుతున్నాయి. మ్యాక్సిమం రోడ్లు అన్ని కంప్లీట్ చేసాం. ఆర్చ్లు అడిగారు, ఆర్చ్లు కంప్లీట్ చేసాం. కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మొత్తం ఒక ఆరు ఏడు వేసారు. నెక్స్ట్ దాంట్లో మొత్తం మిగిలిన కూడా వేస్తారు. సో ఇచ్చిన ప్రతి హామీని కూడా అతి త్వరలోనే కంప్లీట్.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా సోదరులకి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో ముప్పై రెండవ వార్డు అలీపురం ప్రాంతంలో కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి నూట డెబ్బై మందికి సుమారుగా మనం కళ్ళద్దాలు పంపిణీ కార్యక్రమం పెట్టాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు రావడం చాలా సంతోషదాయకం. అలాగనే మరి ఏదైతే కూటమి ప్రభుత్వంలో పీ ఫోర్ ప్రోగ్రామ్ కార్యక్రమం కూడా పెట్టి పీ ఫోర్ ప్రోగ్రాంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగనే మరి కూటమి ప్రభుత్వం ఒక పక్క సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా మరి రేపు రానున్న ముప్పై తారీఖున కూడా నా పుట్టినరోజు మీ అందరికీ తెలుసు. ఆ రోజు మరి నిరుపేదలందరూ కూడా చీరలు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం, ఈ కార్యక్రమాన్ని కూడా మీరు వచ్చి నన్ను ఆస్వాదించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
అలాగే మన వార్డు పరిధిలోకి వచ్చేసరికి గత మరి ఈ నాలుగున్నర సంవత్సరాలు దాటిపోతుంది. ఇంకా మాకు కాలం నాలుగు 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 నెలలు మాత్రమే ఉంది. ఇప్పటి వరకు మేము సుమారుగా పదిహేను కోట్లు పదహారు కోట్ల రూపాయలు వర్కులు చేయడం జరిగింది. ఇంకా కొన్ని వర్కులు అయితే పెండింగ్ ఉన్నాయి. మరీ ముఖ్యంగా చలవతోట ప్రాంతంలో మూడున్నర కోట్ల రూపాయలతో కళ్యాణ మండపాన్ని త్వరలో ప్రారంభించుకోవడానికి సిద్ధంగా ఉందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. అదేవిధంగా మరి అల్లిపురం ఏడుగుళ్ళు ప్రాంతం చాలా పురాతనమైనది. దానిలో సుమారు ఎనభై సంవత్సరాలుగా ఉంటున్నటువంటి చాలా మంది వృద్ధులందరూ చనిపోయి ఆఖరి పిల్లలు మిగిలారు. వాళ్ళు కూడా ఇవాళ.